హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ సంవత్సరం వరమహాలక్ష్మి పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఈ సంవత్సరం అమ్మవారి పూజ కోసం నేను ఏ వస్తువును కొన్నాననేది ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. పూజని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే నేను ఎలా చేసుకున్నాను అనేది మీకే అర్థమవుతుంది. ముందు రోజు మొత్తం నీట్గా దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ కలిపి పూజా సామాగ్రి మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాను. మామిడి కొమ్మలు, గరిక, పువ్వులు, పళ్ళు, మనకి అమ్మవారికి ఏదైతే మనం పెట్టదలుచుకున్నామో ఎవరికి స్తోమతను బట్టి అంతా ఆ వస్తువులన్నీ తెచ్చి ముందు రోజే అన్నీ పెట్టుకున్నాను. బ్లౌజ్ పీసులు, గాజులు, చెక్కలు, కాయిన్స్, రూపాయి కాయిన్స్ ఉంటాయి కదా తాంబూలానికి ఇవ్వడానికి, ఆకులు, ఒక్కలు అన్నీ, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఫ్రూట్స్ ఎన్ని రకాలైనా మనం పెట్టచ్చు. నేను మొక్కజొన్న కూడా పెడతాను. ఆ సీజన్లో అంటే ఆ వరమహాలక్ష్మి పూజలో సీజన్లో దొరికిన ఫ్రూట్స్ అన్నీ తెచ్చి పెట్టడం నాకు అలవాటు. పూజకు ముందు రోజు నైటే పీఠాన్ని కూడా బాగా శుభ్రంగా కడుక్కొని ముగ్గులు పెట్టి పక్కన ఉంచేస్తాను. ఎందుకంటే మార్నింగ్ తొందరగా పూజ చేసుకోవాలనే ఆలోచనతో. అమ్మవారిని కూడా పాప డెకరేషన్ చేసింది. నేను మొత్తం బయట పని అంతా చేసుకున్నాను, పాప మాత్రం తయారు చేసింది. అడ్జస్ట్ చేసుకోండి, తను చేసింది, తయారు చేసింది. ఇల్లంతా క్లీన్ చేసుకొని పనులన్నీ అయ్యేసరికి నాకు 11:30, క్వార్టర్ లెస్ 12 కూడా అవుతుంది నైట్. మొత్తం క్లీన్ చేసుకున్నాను. టైం చూసారా, 11:10 అయ్యింది. తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చి మార్నింగ్ కావాల్సినవన్నీ నానబెట్టుకున్నాను. తోపుకి ఉంటారు కదా, బూర్లకి వేయడానికి పప్పు, గారెలకి శనగలు అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 2:30కి లేచిన తర్వాత స్నానం చేసుకొని ముందుగా దీపారాధన ఆగ్నేయం మూల పెట్టుకున్నాను. తర్వాత వంటలన్నీ ప్రిపేర్ చేశాను. ముందుగా పాలు కాచాను. పాలు కాగే లోపల ద్వారాలకి ముగ్గులు పెట్టాను. అవి చూపించడానికి వీడియో తీయడం కోసం వచ్చాను. ఇరువైపులు కూడా దీపారాధన చేసుకున్నానండి. అంటే ఇటువైపు 4 బర్ణాల మీద వంటలు చేస్తూ దీపారాధన అనేది నార్మల్గా పూజ గదిలో దీపారాధన అనేది చేసుకునేసరికి నాకు 5 o'clock అయింది. వెలుతురు కూడా వచ్చేసింది. గుమ్మానికి తోరణాలు అనేవి నైటే ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇలా పండుగలు వచ్చేటప్పుడే కాకుండా గుమ్మాలకి ప్రతి 2 రోజులకి మనం పసుపు రాసి ముగ్గులు పెట్టుకుంటే ఇంట్లోకి సూక్ష్మజీవులు రాకపోవడంతో పాటు నెక్స్ట్ పాజిటివ్ అనేది వైబ్స్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా అలవాటు చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే ప్రతి 2 రోజులకి గుమ్మాలకి ముగ్గులు అలానే పెట్టుకుంటాను. ఇంట్లో దీపారాధన పెట్టేసిన తర్వాత తులసమ్మ కాడ కూడా దీపారాధన చేసుకునేసరికి 5:30 అయింది. మొత్తం ఇవి అయ్యేసరికి వంటలు కూడా అక్కడ సగం అనేది ఫినిష్ అయిపోయేవి. పాలు కాచిన తర్వాత సేమియా పాయాసం చేశాను. నెక్స్ట్ అంటే సేమియా పాయాసంలా తిక్కుగా చేశాను. నెక్స్ట్ రవ్వ కేసరి చేశాను. శనగలు అనేది పోపు పెట్టేశాను. తర్వాత పరమాన్నం కూడా చేసేసాను. తర్వాత పులిహోర కూడా చేసేసాను. బూర్లు కోసము పప్పుని ఉడకబెడుతున్నాను కుక్కర్లో. తర్వాత గారెలు మాత్రం మిక్సీ వేసేసాను. ఇంట్లో ఎక్కువ ఇవన్నీ తినరు కాబట్టి కొద్దిగా అమ్మవారి కోసం తయారు చేయడానికి మిక్సీ పట్టేశాను.
శనగపప్పు బూరెలు అనేది ఫస్ట్ టైం చేయడము. నేను ఎప్పుడు పెసరపప్పుతోనే తయారు చేస్తాను. చెల్లి చెప్పడం వల్ల శనగపప్పు బూరెలు అనేది ప్రిపేర్ చేశాను. కొబ్బరి కూరకు బదులుగా జీడిపప్పు ఎక్కువగా వేసి పూర్ణాన్ని ఉండలుగా చుట్టుకొని వేశాను. బూరెలు అనేది ఎలా చేయాలనేది అందరికీ తెలిసిందే. నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చెప్పడానికే చెప్పాను కదా. ఒకవైపు వంటలు చేస్తూ ఇటుకు పూజకు కావాల్సినవన్నీ సర్దుకున్నాను. నేను కూడా రెడీ అయ్యాను. మా వారు, పిల్లలు అందరూ రెడీ అయ్యారు. మార్నింగ్ 2:30 నుంచి లేచి మార్నింగ్ 8 ఓ క్లాక్ కల్లా నేను పూజకి అన్నీ రెడీ చేసేసాను. పంతులు గారు కూడా వచ్చేసారు. మీకు ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి. భగవంతుడి దయ వల్ల అన్ని విధాలుగా బాగానే ఉంది కాబట్టి 3 ఇయర్స్ నుంచి ఈ వరమహాలక్ష్మి పూజని పంతులు గారి చేతుల మీదుగా నేను జరుపుకుంటున్నాను. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన వరం అనుకుంటున్నాను. అలా చేసుకోవడం వల్ల కూడా నాకు వైబ్స్ అనేది చాలా బాగుంది. అంటే ఇంట్లో బిజినెస్ పరంగా కానీ, ఇంట్లో పరంగా కానీ చాలా బాగుంది అనిపించి నేను పంతులు గారి చేతుల మీదే ఈ పూజని జరిపించుకుంటున్నాను. తర్వాత పూజ అంతా అయ్యింది. పంతులు గారికి తాంబూలం ఇచ్చేసాను. అయ్యగారు వెళ్ళిపోయారు. తర్వాత ముత్తైదువులందరూ వచ్చారు. వాళ్ళకి మనకి తోచింది, అంటే నాకు తోచింది మొత్తం తాంబూలం కింద ఇచ్చాను. పసుపు రాసి తాంబూలం ఇచ్చి వాళ్ళతో కొద్దిసేపు ముచ్చటించి తర్వాత వాళ్ళు పంపించడం జరిగింది. అందరూ వెళ్ళిన తర్వాత మంచిగా కొద్దిసేపు అయిన తర్వాత నేను కూడా నైవేద్యం స్వీకరించాను. ఇది ఈవినింగ్ కోసం నైవేద్యం ప్రిపేర్ చేశాను. పాలతో పాయసం చేసి ఈవినింగ్ కూడా పూజ చేసుకున్నాను. ఉదయం పంతులు గారు చదివారు కదా, నేను నైట్ అష్టోత్తరము కథ కూడా నేను చదువుకున్నాను. ఎందుకంటే 1.5 పేజీ కాబట్టి చదివేసుకున్నాను. తర్వాత టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఈవినింగ్ దీపారాధనకి పాలతో చేసిన పాయసం పెట్టాను కదా. మార్నింగ్ అయితే బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం, సేమియా పాయసం, రవ్వ కేసరి, పంచామృతం, 9 ఐటమ్స్ పెట్టాను. స్వీట్స్ తెచ్చి పెట్టాను. అన్ని విధాలుగా కూడా ఈ సంవత్సరం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంత మంచిగా జరిగింది. గుడి గురించి ఒక మాట మీతో షేర్ చేసుకోవాలండి. ఈవినింగ్ గుడికి వచ్చాం కదా, అక్కడ కుంకుమ పూజలు జరిగాయి. కానీ జనాలు ఎక్కువ మంది గుడికి వచ్చారా అంటే ఆ క్రెడిట్ అంతా పంతులు గారిదే. అంత యాక్టివ్గా, అంత ఎనర్జెటిక్గా ఉంటారు. మనకు తెలియపోయిన విషయాలన్నీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పూజారి బట్టి కూడా గుడికి భక్తులు రావడం జరుగుతుంది. నేను చాలా చోట్ల అబ్జర్వేషన్ చేశాను. అది ఎలా ఉంటే ఈ సంవత్సరం వరమహాలక్ష్మి పూజ ఇలా జరుపుకున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.